నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ప్రభుత్వ సేవలు మందగిస్తూ ఉన్నాయి. అలాగే దీని నుంచి ప్రజల నుంచి ఆగ్రహం వ్యక్తమవుతూ ఉంది. కువైట్లో ఉన్న కువైటీ ఉద్యోగులపైన కొంతమంది కువైటీ పౌరులు మనం చూసుకుంటే అవమానించే విధంగా మాట్లాడడం, దాడులు చేస్తూ ఉన్నారు. దీనిపైన ఆ యొక్క కువైటీ ఉద్యోగులు కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం విధులు నిర్వహిస్తూ ప్రభుత్వ ఉద్యోగిని అనుమానించాడనే ఆరోపణలతో కువైటీ పౌరుడిని Security and Ports Protection Department సిబ్బంది ఆల్ కసానియా పోలీస్ స్టేషన్ కు అరెస్టు చేసి తరలించారు. అలాగే ఫిర్యాదుదారుని వివరాల ప్రకారం అబ్దలీ పోర్టులో పనిచేస్తూ ఉన్న ఒక కువైటీ పౌరుడు అబ్దలీ సరిహద్దు ప్రాంతంలో బార్డర్లో అయితే పనిచేస్తూ ఉన్నాడు. అప్పుడే కువైట్లోకి ప్రవేశించేదానికి ఒక కువైటీ పౌరుడు వచ్చాడని చెప్పి, అక్కడికి వచ్చిన తర్వాత ఆ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో ప్రాసెస్ చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క కువైటీ పౌరుడు లేట్ అయ్యిందని చెప్పి తనను అవమానించాడని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేశాడని చెప్పి, త్వరగా నా పని పూర్తి చేయాలి, లేకపోతే నీ సంగతి చూస్తానని చెప్పి నీచంగా మాట్లాడాడని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు తన యొక్క ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగిని అవమానించినందుకు కువైటీ పౌరుడి పైన కేసు నమోదు చేయబడింది. అలాగే ఇది దుర్మార్గంగా వర్గీకరించబడిందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.